తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి సహాయ నిధి CMRF scam వెలుగులోకి వచ్చింది. అన్ని స్కామ్లు అయిపోయాయని కొందరు ప్రభుత్వాలు CMRF నిధుల స్కామ్ కు పాల్పడ్డారు. కొన్ని ఆసుపత్రులు ఏకంగా నకిలీ పేషెంట్లని సృష్టించి కోట్లలో నకిలీ బిల్లులతో CMRF నిధులను దండుకున్నారు. ఈ భారీ స్కామ్ ను తాజాగా సిఐడి అధికారులు గుర్తించారు. ఈ భారీ స్కామ్ లో హైదరాబాద్, రంగారెడ్డి, ఖమ్మం జిల్లాల్లో 10, ఉమ్మడి వరంగల్, నల్గొండలో 3, కరీంనగర్లో 2 ప్రైవేట్ ఆసుపత్రులు ఉన్నట్టు సమాచారం. ఇక గతేడాది కూడా ఇదే తరహా స్కామ్లో మంచిర్యాల, హైదరాబాద్లో వెలుగు చూశాయి. ఈ క్రమంలోనే సుమారు 28 ప్రైవేట్ ఆసుపత్రులు డబ్బుల కోసం ప్రభుత్వ సొమ్మును కాజేసినట్టు సిఐడి అధికారులు గుర్తించారు. CMRF section officer DN Murthy ఇచ్చిన ఫిర్యాదు మేరకు సంతకాల ఫోర్జరీ, చీటింగ్ వంటి అంశాలపై తెలంగాణ సిఐడి అధికారులు 6 ఎఫ్ఐఆర్లు, 17 కేసులు నమోదు చేశారు. CMRF లోని వ్యక్తులు, ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యం, కొందరు ప్రభుత్వ డాక్టర్లు, సిబ్బంది, అకౌంటెంట్ ఆఫీసర్లంతా చైన్ లింక్ గా ఏర్పడి ఈ భారీ మోసానికి తెరలేపినట్టు సిఐడి అధికారులు తెలిపారు. దీనిపై లోతుగా విచారణ కొనసాగుతోందని, ఈ కుంభకోణం కోట్ల రూపాయల్లో ఉంటుందని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది ఏప్రిల్కు ముందు ఇదంతా జరిగినట్టు సమాచారం. ఇక ఈ ప్రైవేటు ఆసుపత్రులకు రిఫరెన్స్ గా వస్తున్న ప్రభుత్వ డాక్టర్ల సంతకాలు సైతం బిల్లులపై ఉండటం అనుమానాలకు తావిస్తున్నాయి. నల్గొండలోని 3 ఆసుపత్రుల్లో 50 కోట్లకు మేర నకిలీ బిల్లులతో డబ్బులు పొందినట్టు సమాచారం. పలానా శస్త్రచికిత్సకు పలానా రోగి తమ హాస్పిటల్లో జాయిన్ అయినట్టు నకిలీ లేఖలు ప్రభుత్వానికి పంపటం, డబ్బులు క్లెయిమ్ చేసుకోవటం వీరికి అలవాటుగా మారిపోయింది. ప్రైవేటు ఆసుపత్రిలో పనిచేస్తున్న డాక్టర్లు, సిబ్బంది, ప్రభుత్వ అధికారులు ఓ చైన్ లింక్ గా ఏర్పడి డబ్బులు దండుకునేలా ప్లాన్ వేసినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ స్కామ్ కారణంగా ప్రభుత్వానికి భారీగా నష్టం వాటిల్లింది. అయితే ఈ భారీ స్కామ్ వెనుక అధికారులు, కొందరు నాయకుల పాత్రపై ఆరా తీస్తున్నారు. ఇక ఈ స్కామ్ వెనుక ఎవ్వరు ఉన్నా అరెస్టులు తప్పవని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే స్కామ్ లో గుర్తించిన ఆసుపత్రి లిస్టును వారు ప్రకటించారు. కాబట్టి మీరు కూడా ఇలాంటి స్కామ్లకు పాల్పడాలని సలహా ఇచ్చినా లేదా లిస్టులో ఉన్న ఆసుపత్రులకు వెళ్లినా కాస్త జాగ్రత్త పడండి. ఎందుకంటే కేవలం ఆసుపత్రి యాజమాన్యం, సిబ్బందిపైనే కాదు, ఇందుకు సహకరించిన మిమ్మల్ని కూడా అరెస్టు చేసే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. చూస్తూనే ఉండండి public court news.